Hello guys, welcome to Daily Education Info Telugu YouTube channel. ఈ వీడియోలో సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకి సంబంధించిన రిక్రూట్మెంట్ గురించి అయితే తెలుసుకుందాం. భారత supreme court junior court assistant పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఆసక్తి ఉన్నవారు ఈ ఇక్కడ నేను ఇచ్చిన ఈ వివరాలు చదివి మీరైతే అప్లై చేసుకోవచ్చు. జనరల్, ఓబీసీ అభ్యర్థులకైతే వెయ్యి రూపాయలు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, మాజీ సైనికులు, వికలాంగ అభ్యర్థులకైతే రెండు వందల యాభై ఉంటుంది. చెల్లింపు విధానం ఆన్లైన్లో ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ ప్రారంభ తేదీ ఫిబ్రవరి ఐదవ తేదీ. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చ్ ఎనిమిది వరకు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. వయో పరిమితి చూసుకుంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ అయితే ఉండాలి. అండ్ ఏజ్ రిలాక్సేషన్ అయితే మీకు అప్లికేబుల్ ఉంటుంది. అర్హత ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ పాస్ అయి ఉంటే సరిపోతుంది. అండ్ ఖాళీ వివరాలు చూసుకుంటే జూనియర్ కోర్ట్ అసిస్టెంట్ రెండు వందల నలభై ఒక్క ఖాళీలు అయితే ఉన్నాయి. జీతం నెలకు డెబ్బై రెండు వేల నలభై రూపాయలు అయితే ఉంటుంది. ఇక్కడ ఎగ్జామినేషన్ ఎట్లుంటుందో చూసుకుంటే ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది. Hundred questions, computer knowledge test twenty five questions ఉంటుంది. టైపింగ్ ఉంటుంది, English thirty five words per minute and descriptive test అనేది ఉంటుంది ఇంగ్లీష్లో. ఇది టూ అవర్స్ ఉంటుంది. Official notification and apply apply చేసే లింక్ అయితే మీకు ఇక్కడ ఉంటుంది. ఈ లింక్, పూర్తి లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు చదువుకోండి అండ్ అప్లై కూడా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.